MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నిన్న తెలుగు రాష్ట్రాల్లో MRPS జిల్లా కార్యవర్గ సమావేశాలు నిర్వహించారు. నూతన కమిటీల ఏర్పాటు, నూతన జెండా దిమ్మెల ఏర్పాటు విషయంపై ఈ సమావేశం వస్తే ఏ ఏ జిల్లాల్లో జరిగినాయో ఒకసారి చూద్దాం. ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళంలో ఈ మీటింగ్ జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో తేజ ఆధ్వర్యంలో జరిగింది. ఇక విశాఖపట్నం జిల్లాలో MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ ఆధ్వర్యంలో జరగగా దీనికి MSP జిల్లా అధ్యక్షుడు కింతాడ రాజశేఖరు, సీనియర్ MSP నాయకులు ఈవీఆర్వి కుమార్, చలం, పెద్దాడ కాంతారావులుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా విషయానికి వస్తే అమలాపురం జిల్లాలోని ఓ గ్రామంలో MRPS జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. అదేవిధంగా రాజమండ్రిలో వినోద్ కుమార్ ఆధ్వర్యంలో జరగగా దీనికి MSP senior నేత ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు మాదిగ, అదేవిధంగా MRPS కార్యదర్శి డాన్తో పాటు పలువురు పాల్గొన్నారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో MRPS సహాయ కార్యదర్శి చిన్నబాబు ఆధ్వర్యంలో మీటింగ్ నిర్వహించారు. దీనికి MSP, MRPS, MMS నేతలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఏలూరు జిల్లా వచ్చేసరికి MSP జిల్లా అధ్యక్షులు కందుల రమేష్ ఆధ్వర్యంలో జిల్లా సమావేశం నిర్వహించారు. దీనికి అనుబంధ సంఘాల నేతలు సైతం భారీగా పాల్గొన్నారు. ఇక కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాకు వచ్చేసరికి కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నంలో జరిగింది. దీనికి సీనియర్ MSP నాయకులు మందా వెంకటేశ్వరరావు, అదేవిధంగా MRPS రాష్ట్ర కార్యదర్శి పేరేలి ఎలీషా మాదిగ ఆధ్వర్యంలో జిల్లా సమావేశం నిర్వహించారు. దీనికి 7 మండల నియోజకవర్గాల సీనియర్ నాయకులు, MRPS అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఇక గుంటూరు జిల్లాలోకి వచ్చేలకే గుంటూరు టౌన్లోని MRPS జిల్లా కార్యాలయంలో జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షుడు వేమూరు సుధీర్ మాదిగ ఆధ్వర్యంలో జరగగా MSP senior నాయకుడు జిల్లా అధ్యక్షుడు కూచిపూడి సత్యంతో పాటు మహిళా నేతలు సైతం పాల్గొన్నారు. అదేవిధంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో పల్నాడు జిల్లా MRPS కార్యకర్తల సమావేశం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షుడు అద్దంకి బాబు, MSP జిల్లా అధ్యక్షుడు కేకే మాదిగలతో పాటు పలువురు MRPS నాయకులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఒంగోలు జిల్లాలో జిల్లా అధ్యక్షుడు నేలపాటి రాజు ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. దీనికి ఎంఎస్పి జిల్లా నాయకులు తోరాటి ఆనందరావు, అదేవిధంగా MRPS జాతీయ ఉపాధ్యక్షుడు జలదంకి నరసింహారావు, అదేవిధంగా MRPS నాయకులు ఆదిమూల ప్రకాశులతో పాటు బుడంగంట్ల లక్ష్మీ నరసయ్య కూడా పాల్గొన్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని నెల్లూరు టౌన్లో అంబేద్కర్ భవన్లో జిల్లా అధ్యక్షుడు ఉదయకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు పందింటి అంబేద్కర్ కూడా పాల్గొన్నారు. పలువురు MRPS, MSP, విహెచ్పిఎస్ నేతలు సైతం పాల్గొన్నారు. అదేవిధంగా నిన్న కడప జిల్లాలో జిల్లా సమావేశం నిర్వహించారు. దీనికి పర్యవేక్షణగా అధికార ప్రతినిధిగా దుడ్డు రామకృష్ణ పాల్గొన్నారు. అదేవిధంగా ఎంఎస్పి నాయకులు కేఎన్ రాజు, అలాగే విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అన్నం చినసుబ్బయ్య యాదవ్ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షుడు హరగోపాల్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో మీటింగ్ జరిగింది. దీనికి ఎంఎస్పి రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ కూడా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అదేవిధంగా నంద్యాల జిల్లాలో నంద్యాల జిల్లా అధ్యక్షుడు శివనారాయణ ఆధ్వర్యంలో నేతృత్వంలో మీటింగ్ నిర్వహించారు. ఇక్కడ కూడా MRPS, ఎంఈఎఫ్ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కూడా జిల్లా అధ్యక్షుడు రెడ్డిపోగు భాస్కర్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. దీనికి ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు సుభాష్ చంద్ర, అదేవిధంగా గోండాల ఈశ్వరయ్య మాదిగ కూడా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాగా కొన్ని జిల్లాల్లో ఈరోజు సమావేశాలు నిర్వహిస్తున్నారు.